స్టేట్మెంట్ ఇచ్చి స్టేట్మెంట్లు చేస్తామంటే మాత్రమే ఒప్పుకోము. దాని గురించి చర్చించడానికి నేను రెడీగా ఉన్నా.
Please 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 please
శాంతి భద్రతల గురించి కానీ, క్రైమ్ గురించి కానీ, వాళ్ళ మీద ఎలిగేషన్స్ గురించి కానీ, దేని గురించి చర్చించడానికైనా as a home minister I'm ready. మీరు ఎప్పుడు పెట్టుకుంటారంటే పెట్టుకోండి, నేను రెడీగా ఉన్నా. దానికి అన్నిటికీ కూడా సమాధానం చెప్తా విత్ ఉదాహరణలు.
ఏ చంపేసి డోర్ డెలివరీ చేయరా.
ఇంకోటి చెప్తున్నా అధ్యక్ష, ఇందాకే బొత్స సత్యనారాయణ గారు గౌరవంగా మాజీ మంత్రివర్యులు, పెద్దవాళ్ళు, సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు, ఆయన ఒక మాట అన్నారు, అంబటి రాంబాబు గారు వాళ్ళ తల్లి గురించి ఎవరో మాట్లాడారని. ఆధారాలు ఇవ్వమనండి, ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు అడగమనండి, ఇమ్మనండి ఆధారాలు, ఇమ్మనండి ఆధారాలు, నేను ఇస్తా.
please please
ఇదే అంబటి రాంబాబు గారు బయటకు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడి మళ్ళా బయటకు వచ్చి క్షమాపణ చెప్పారని చెప్తున్నారు కదా. క్షమాపణ చెప్పే ఉద్దేశం అయితే విత్ ఇన్ పావు గంటలో వాళ్ళ ఇంట్లోంచి బయటకు వచ్చి మాట్లాడుతూ నా కుక్కను కూడా టచ్ చేయలేరు, ఏ పోలీసు వస్తాడు రమ్మనని చెప్పినప్పుడు ఆ మాటలు ఆవిడ గురించి మాట్లాడినట్టు అంటే ఇలాంటి మాట్లాడి రచ్చగొట్టేటట్టుగా మాట్లాడి నిన్న జైలు దగ్గరికి వెళ్ళి ఇట్ట ఇట్ట పాడతాడు.
please please
ఆయన మాజీ మంత్రి అండి, ఏం మాట్లాడుతున్నారండి, ఏ సైకిల్ చేస్తున్నారండి, సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారండి?
please కూర్చోండి. ప్లీజ్
అలాంటి వ్యక్తి గురించి ఇలాంటి సభలో, పెద్దల
Door delivery, door delivery,
ప్లీజ్ కూర్చోండి.
సభలో ఇంత చర్చ అవసరమా అసలు?
అమ్మా కూర్చోండి.
ఇంత అలాంటి వ్యక్తి గురించి అలాంటి అనకూడదు కానీ తల్లిని చెల్లిని కూడా మాట్లాడే వాళ్ళ గురించి ఈ రోజు ఈ సభలో, ఈ పెద్దల సభలో ఇంత చర్చ అవసరమా?
door delivery.
అతని గురించి వెనకేసుకు రావడం అవసరమా?
ప్లీజ్ ప్లీజ్
అసలు మీకేమైనా అసలు సెన్స్ ఉందా అని అడుగుతున్నాను నేను ఈరోజు.
చంపేసి డోర్ డెలివరీ.
కనీసం ఆలోచన
ప్లీజ్ కూర్చోండి.
దళితులు చంపేసి డోర్ డెలివరీ చేస్తారు.
చేసుకోవాలి కదా.
ఉమేష్ గారు కూర్చోండి. ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు కంటిన్యూ చేయండి.
ఎలా పడితే అలా మాట్లాడడానికి, ఏది పడితే అది మాట్లాడడానికి ఇది దేవాలయం లాంటి council, పెద్దల సభ ఇది.
ఇజ్రాయల్ గారు కంటిన్యూ. అమ్మా కూర్చోండి, కంటిన్యూ చేయండి. ఇజ్రాయల్ గారు కాంట్రవర్సీకి వెళ్ళకండి.
ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల విషయం.
2 మినిట్స్లో క్లోజ్ చేయండి.